ఇండియన్ స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి స్థిరపడి అక్కడ ఏదో ఎంప్లాయ్మెంట్ చేసుకుని అక్కడే ఉండిపోవాలనుకుంటారు చాలామంది.
అయిపోయింది, అది అయిపోయింది, గేమ్ ఎప్పుడూ అయిపోయింది. చాలామంది గ్రీన్ కార్డ్ గ్రీన్ కార్డ్ అని చెప్పి తిరుగుతుండే ఇక్కడ. గ్రీన్ కార్డ్ కూడా సిటిజన్షిప్ కాదు, అది కూడా వీసా.
చెప్పారు ఆల్రెడీ అది కూడా.
మన దగ్గర ఇక్కడ చెప్పారు ఎవరైనా మీకు వచ్చి గ్రీన్ కార్డ్ వీసా అని చెప్పేసి? చెప్పారు మన దగ్గర. ఎందుకంటే ఆడంటాడు america ఒక పెళ్ళికి వెళ్ళారనుకోండి, ఇక్కడ వాళ్ళు ఏమంటారు, మీ కొడుకు ఎక్కడ ఉన్నాడండి?
america.
america. కూతురు america. అరే బాబా, పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడా, లేకుంటే హోటల్లో పనిచేస్తున్నాడా, లేకుంటే సూపర్ మార్కెట్లో పనిచేస్తాడా అడగరు, ఐటీలో పనిచేస్తారంటారు. మనకు తెలుసు నిజం ఏముంటుందని, నేను అందరూ అంటలేను నేను మ్యాక్సిమం. సో ప్రాబ్లం అది, మనం ఒక ఇల్యూజన్ క్రియేట్ చేసాం, america కి వెళ్తే అంత అయిపోయింది, అక్కడ బంగారం రోడ్డు మీద పడి ఉంటుంది, వెళ్ళి బ్యాగ్లో ఎత్తుకొని తీసుకొని రావచ్చు అని చెప్పి. అది కాదు, వెరీ టఫ్ సిచ్యువేషన్ there. ఉద్యోగం లేదు, Canada is an bad state, ఇంకా దారుణం ఉంది అక్కడ. కానీ మన వాళ్ళు ఇమేజ్ క్రియేట్ చేశారు, దానికోసం కదా ఇల్లీగల్గా వెళ్ళారు, లీగల్గా వెళ్ళారు, అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఈసారి 47% పడిపోయింది H1B వీసాస్కి, కాకుండా ఎడ్యుకేషన్ అప్రూవల్స్ కూడా ఈసారి లేదు. కోర్సులకి ఎవరు రావట్లేదు, పిల్లలు భయపడుతున్నారు. అక్కడికి వెళ్తే రిటర్న్ పంపించేస్తున్నారు, ఒకసారి ఎయిర్పోర్ట్ నుంచే పంపించేస్తున్నారు. సో america అంటారు, america ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి మన దగ్గర వచ్చి మన ఉద్యోగం తీసుకుంటారండి, ఈ కెమెరా వాళ్ళు నేను నడిపిస్తా అంటాడు బంగ్లాదేశ్ వాడు. అప్పుడు మీరేం చేస్తారు? నేనేం చేసుకోవాలరా బాబు అని అడుగుతారా?
రెవల్యూషన్ వస్తుంది. మన తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది అదే కదా.
అప్పుడు అదే జరుగుతుంది కదా మన దగ్గర, అదే కదా. సో వాడు కూడా అదే చేస్తున్నారు. మీరు వచ్చి మా ఉద్యోగం తీసుకుంటున్నారు, మేము చూసుకొని కూర్చోవాలన్నా మేము? మీకు మీ దేశం ఉంది, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, మీరు చదువుకోనికి వచ్చారు, చదువుకొని వెళ్ళిపోండి, no problem. But if you have that extraordinary skill you can stay back. మా దగ్గర స్కిల్ లేదనుకోండి, మీరు ఉండండి ఇక్కడే. గ్రీన్ కార్డుకి 20 సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్ ఉంది, మీరు వెయిట్ చేయండి, మీరు బహుశా 80-90 వచ్చినప్పుడు మీకు సిటిజన్షిప్ అప్పుడు వస్తుంది. సో మనలో ఆ డ్రీమ్ అది ఇక్కడ ఉందండి, ఇక్కడ మా కేరళ లేదు ఇది. కేరళలో నర్సెస్ వెళ్తారు చాలామంది బయటికి, కానీ నర్సెస్కి డిమాండ్ ఉంది.
నర్సెస్ వెళ్తారు. అవును
ఎందుకంటే యూరోప్ కానివ్వండి, యూఎస్లో నర్సింగ్ చాలా తక్కువ అక్కడ.
అవును.
అక్కడ వాళ్ళు నర్సెస్ కావాల్సింది ఇండియా నుంచి, సో వాళ్ళు తీసుకుంటారు. కానీ మన దగ్గర అది కాదు కదా, మన దగ్గర క్రియేట్ చేసిన ఇమేజ్ అంటే యూఎస్ అనగానే అబ్బా డాలర్లే డాలర్లు.
కానీ ఇప్పుడు ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా మళ్ళీ వెళ్ళటానికి ట్రై చేస్తున్నారు కదా.
మనం అదే కదా, ఏం చేస్తారు ఇక్కడ కూర్చొని? మన దగ్గర పొలాలు అమ్మేసుకొని ఇల్లు అమ్మేసుకొని వీళ్ళు పాపం విలేజ్ నుంచి వస్తాడు, వాడు 5 స్టార్ హోటల్లో పెద్ద ఇది పెడతాడు, ఫేర్ ఇవాళ కూడా చూస్తాను ఫుల్ పేజ్ యాడ్ ఒకటి, ఆడు చాలా పెద్ద బిల్డింగ్లు చూపిస్తాడు, అది చూపిస్తాడు, ఇది చూపిస్తాడు.
అవును, స్టూడెంట్స్
మీరు చెప్పండి sir, Cornell University, Harvard, Cambridge, లేకుంటే ఏదైనా టాప్ యూపెన్, కొలంబియా, వీళ్ళు ఎప్పుడైనా హైదరాబాద్లో వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారా 5 స్టార్ హోటల్లో?
లేదు.
పెట్టారు వాళ్ళు. వాళ్ళ దగ్గర అడ్మిషన్ దొరకాలంటేనే కొట్టుకోవాలి మీరు, చాలా కష్టం అడ్మిషన్ రావడం. అక్కడ థర్డ్ రేట్ యూనివర్సిటీ, అసలు ఇవ్వరు రాని యూనివర్సిటీస్కి ఇక్కడ వచ్చి ఇట్లాంటి సర్కస్లు చేస్తారు వీళ్ళు.
అవును.
కానీ మన పిల్లలు దాంట్లో పడతారు. ఇంకోటి ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్, వాళ్ళు కూడా ఎంత పని చేస్తారు, లేనిపోయిన బ్యాంక్ లోన్ చూపించేసి అది చేసి ఇది చేసి అక్కడ వెళ్ళినా పాపం పట్టుబడతారు.
అవును.
కరెక్ట్, మీకు అన్నీ మీరు అక్కడ వెళ్ళండి, చదువుకోండి, ఎవరు వద్దంటలేదు. American master system is excellent. Okay, optional training ఉంది. దాని తర్వాత 2 సంవత్సరాలు మీరు ఆప్షనల్ ట్రైనింగ్ చేసుకోవచ్చు. దాని తర్వాత H1B. ఇప్పుడు H1B ఎవరు స్పాన్సర్ చేయట్లేదు, ఇండియన్స్ కూడా.
ఓపీటీ కూడా ఇప్పుడు బిల్లు పెట్టాడు కదా ట్రంప్, దాన్ని కూడా క్యాన్సిల్
అది బిల్ కదా, ప్రైవేట్ బిల్, అది ప్రైవేట్ బిల్. మన దగ్గర ప్రైవేట్ బిల్ పెడతారు చూడండి, అది తీసేయమంటున్నారండి.
అవును అవును
సో ఓపీటీ ఎందుకు పెడతారంటే మీ స్కిల్ డెవలప్ చేయడానికి. మీరు కోర్స్ అయిపోయిన తర్వాత స్పెషల్ స్టెమ్ కోర్సెస్లో, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కోర్సులో మీకు స్కిల్ డెవలప్ చేయడానికి మీకు ఆపర్చునిటీ ఇస్తున్నారు.
అవును
దాంట్లో 10 మందిలో 2 మందికి వాళ్ళు ఉద్యోగం ఇస్తారు అక్కడ ఫర్లీ. రిమైనింగ్ 8 ప్రాబ్లం మన వాళ్ళు ఏం చేస్తారు, అక్కడి నుంచి కెనడాకి వెళ్తారు.
అవును
ఇక్కడ వచ్చి ఏం చూపిస్తారండి, ఇక్కడ వచ్చి నాకు అక్కడ ఉద్యోగం లేదని చెప్తారు. ఇక్కడ వచ్చి రిటర్న్ వచ్చి అమ్మ నాన్న ఏమంటారు, నీకు 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు బట్టి పంపించారు నిన్న అక్కడికి, నువ్వు వచ్చేసావు అట్లనే.
అవును.
వాళ్ళ ఐడియా అంటే వాళ్ళు సంపాదించుకొని ఇక్కడ పెద్ద ఫ్లాట్లు కొని వాళ్ళని ఇక్కడ చూసుకుంటారని కాదు, అయిపోయింది అదంతా. India is as good a destination. మీరు వెళ్ళొద్దని చెప్పట్లేదు, కానీ you should temper down your, మీరు కొంచెం తగ్గించుకోండి మీ అంబిషన్స్ని.
ఆ ఇల్లుస్ట్రేషన్ నుంచి బయట రండి అంటారా?
మీరు ఈ మొన్న కూడా చూసాం, టానా వాళ్ళతో ఫ్రాడ్ జరిగింది మొన్న, చూసారు కదా, ఎంతోమంది పిల్లల్ని పంపించేశారు పాపం, ఉద్యోగులు పంపించారు, వర్కింగ్ ప్రొఫెషనల్స్ పంపించేశారు, కేసులు పెట్టారు వాళ్ళ మీద.
అవును, తను వాళ్ళది. అవును అవును అవును.
యాపిల్లో పనిచేస్తున్న వాళ్ళ ఉద్యోగం పోయింది, అది ఇంకో స్టోరీ. మన దగ్గర ఇక్కడే చేస్తారు మన వాళ్ళు, అది ఏటీజీ బెనిఫిట్స్ కోసం డబ్బులు ఇచ్చి మరి డబ్బులు తీసుకుంటారు, అది అక్కడే చేసి అదే పని చేశారు, అక్కడ వెళ్ళి పట్టుకున్నారు వాళ్ళు.
అవును
సో మన వాళ్ళు ఇల్లీగల్ చేయకుండా మీరు అక్కడ వెళ్ళినప్పుడు సత్యనారాయణ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి ఉన్నారు. Indians have gone to the top, there's no doubt about it. కానీ అందరు సత్యనారాయణ కాదు కదా.
అవును.
So you should be prepared for it. Me skill మీద ఉంటుంది. కానీ మీరు అక్కడికి వెళ్ళాలనే సింగులర్ ఏం పెట్టుకున్నారంటే జీవితంలో, then it is not possible.
So final ఇంకో కాన్సెప్ట్ ఇంకోటి ఏంటంటే గోల్డ్ భవిష్యత్ నియర్ ఫ్యూచర్లో ఏంటి?
గోల్డ్కి ఆయిల్కి రేట్ ఉంది, నేను చెప్పాను కనెక్షన్ ఒకటి ఉందండి. స్టాక్ మార్కెట్, ఆయిల్, గోల్డ్, ఈ మూడింటి కనెక్షన్ ఉంది. బంగారం దేనికి వాడుకుంటారు? ఒక సేఫ్ డిపాజిట్ లాగా వాడుకుంటారు. ఏదో ఒక రోజు వర్షం పడితే మనం అమ్మేసుకోవచ్చు అని చెప్పేసి, కరెక్టేనా?
అవును
మోస్ట్ లిక్విడ్ ఫామ్ అది.
అవును,
మీరు ఇల్లు తీసుకున్నా కానీ మీరు ఇల్లు ఒకసారి ఇల్లు అమ్మడానికి వెళ్తే మీకు అబౌట్ రేటే రాదు, టైం పడుతుంది.
టైం పట్టింది కూడా
ఇది ఇవ్వాలంటే రేపు మీకు డబ్బులు వచ్చేస్తాయి ఆన్ స్పాట్.
వచ్చేస్తారు. స్పాట్ ఆన్ the spot బ్యాంక్లో వెళ్ళి ఇచ్చేస్తారు కదా,
సో ఇంటర్నేషనల్ ఏం చేస్తారంటే బ్యాంక్స్ ఇప్పుడు మన దగ్గర నోట్లు ప్రింట్ చేస్తారండి. ఓకే, ఆర్బీఐ 1,00,000 కోట్లు లోన్లు నోట్స్ ప్రింట్ చేసిన 500 నోట్లు, వాళ్ళ దగ్గర అంత బంగారం ఉండాలి,
దీని వాల్యూ అంత ఉండాలి.
వాల్యూ వాళ్ళ దగ్గర ఉండాలి.
ఓకే.
ఏదో నోట్లు ఒట్టిగా ప్రింట్ చేయడం కాదు, వెనిజులా వాళ్ళు చేశారు కదా, అట్లా అయిపోతుంది లాస్ట్లో. బ్రెడ్ కొనడానికి ఒక లారీలు తీసుకెళ్ళాలంట డబ్బులు, నోట్లు, ఒక బ్రెడ్ లోఫ్ కొనడానికి.
అవును.
సో వాల్యూ ఉండాలి. ఈవెన్ అన్ని కంట్రీస్, యూఎస్ కూడా అంతే, ఫోర్ట్ నాక్స్ అని చెప్పి వాళ్ళ దగ్గర ఉంది. Bank of England, Bank of England వాళ్ళ వాల్స్. అంటే నేను 100 కోట్లు నోట్లు ప్రింట్ చేస్తే 100 కోట్ల బంగారం అక్కడ పెట్టాలి, నేను తాకీదు పెట్టాలి.
ఓకే.
That is the balance for that అన్నమాట. సో బంగారం, ఆయిల్, స్టాక్ మార్కెట్, ఆయిల్స్లో కూడా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఉంది ఒకటి. అంటే ఇప్పుడు నుంచి 2030లో ఆయిల్ $65 అయితే బ్యారెల్కి. ఒకటి చెప్తారు కాదు 70 అవుతుంది, పెట్టుకడదాం చలో ఒఫీషియల్లీ వస్తే వాడికి బంగారం వాడు పండగ చేసుకుంటాడు 70 ఉన్నవాడు. So you have to be very careful ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. మనం మన దగ్గర ఉన్న బంగారం, మన మహిళల దగ్గర ఉన్న బంగారం భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ. యుఎస్ గవర్నమెంట్ దగ్గర లేదు అంత బంగారం, కానీ అది వాడుకుంటలేదు ప్రొడక్టివ్గా, అది లాకర్లో పెట్టుకుంటున్నారు.
అదే 30,000 టన్నులు ఉందంటున్నారు.
అంటే వాళ్ళ టిపికల్ మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటే రేపు ప్రాబ్లం వస్తే ఇది బంగారం అమ్మేసుకొని మనం ఏమైనా చేసుకోవచ్చు.
ఏంటి నెక్స్ట్ ఏం ఈ మొత్తం సినారియోలో
బంగారం ఇంకా ఇప్పుడు ఇన్వెస్ట్ చేసి ఫాయిదా లేదండి, అబ్సల్యూట్లీ నో. ఇప్పుడు ఆల్రెడీ హైకి వెళ్ళిపోయింది, చాలా హైకి వెళ్ళిపోయింది.
90 దాటింది, 110 గ్రామ్స్.
ఇంకా ఇంకా అక్కడిక్కడ 5, 2000, 3000 అక్కడిక్కడ అవుతుంది. కానీ బాగా ఒరిజినల్ నా పెళ్లి జరిగినప్పుడు బంగారం 15,000 ఉండే, 10 గ్రామ్స్ 8 గ్రామ్స్ అప్పుడు. ఇప్పుడు ఎంత అండి?
ఇప్పుడు ఆల్మోస్ట్ 90 ఉంది కదా, 90,000.
That is the difference. మీరు అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే there was a sense అని.
కాదు కాదు, ఇప్పుడుండే సిచ్యువేషన్లో
స్టాక్ మార్కెట్ లాగా అయిపోయిందండి. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎంత వస్తుంది లాభం?
ఓకే, అంటే ప్రాఫిట్ తగ్గిద్ది అంటారు.
మ్యాక్స్ 5,000 తగ్గు, ఎక్కువ చాలా తగ్గింది.
తగ్గుతుందా ప్రాఫిట్, లేదంటే ప్రాఫిట్ లేకుండా పోతుందా?
తగ్గదు, ఒక సేఫ్ కీపింగ్లో అదే రేంజ్లో ఉంటుంది అక్కడిక్కడ. మీరు ఎప్పుడు కొనాలో బంగారం దాని మీద ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి కొనడం పెళ్ళి కొనుక్కుంటారు, మీకు యూస్ కొనుక్కుంటారు, స్పెక్యులేషన్ కాదు.
ఓకే,
మీరు దానికోసం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, మన పేపర్లో కూడా వచ్చింది. ఒకటి యూఎస్లో ఉద్యోగం లేదు వాళ్ళకి, వాళ్ళు అక్కడి నుంచి 0% ఇంట్రెస్ట్ తీసుకుని ఇక్కడ ఫ్లాట్లు గేటెడ్ కమ్యూనిటీ కొనుక్కుంటున్నారు, అది పోయింది ఇప్పుడు. So what is the next option?
Gold.
మీరే గోల్డ్. సో ఇన్వెస్ట్ చేస్తారు గోల్డ్లో, ఓకే. కానీ గోల్డ్లో మీకు రిటర్న్ వస్తుందా? రాదు. అప్పుడు స్టాక్ మార్కెట్ చూస్తారు, స్టాక్ మార్కెట్లో పెడదాం, దాంట్లో ఐపీఓలు తీసుకుందాం, ఐపీఓలు తీసుకున్నాం, అది 100 రూపాయలు ఐపీఓ 200 అయితే నాకు లాభం, అమ్మేసుకుంటాను, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కట్టేసుకుంటాను నేను, ప్రాబ్లం లేదంటాడు. సో మన దగ్గర దేనికి వాడుకుంటున్నారో డబ్బులు దాని మీద ఉంటుంది.
అంటే ఇప్పుడు ట్రంప్ రెసిప్రోకల్ ట్యాక్స్ చేసినటువంటి యాజ్ ఆఫ్ now దేని మీద ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అంటారా?
అంటే గోల్డ్ వేస్ట్ అని ఎప్పుడు చెప్పలేదు నేను. గోల్డ్ మన దాంట్లో ఇండియన్ మెంటాలిటీలో డిఫరెంట్. మీరు ఇన్వెస్ట్మెంట్గా వాడుకుంటున్నారా, మీరు మీ యాక్చువల్ యూసేజ్కి వాడుకుంటున్నారా, దాని మీద.
ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్లో
ఇన్వెస్ట్మెంట్కి గోల్డ్ కాదండి. మీరు రిటర్న్స్ చూడండి, లాస్ట్ 10 సంవత్సరాల్లో గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన మనిషి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ అదే డబ్బులు పెట్టిన మనిషికి ఎవరికి ఎక్కువ డబ్బులు రిటర్న్స్ వచ్చిందని స్టాక్ మార్కెట్లో వచ్చింది.
కంపేర్ టు స్టాక్ మార్కెట్కి వచ్చింది.
కరెక్ట్,
బట్ గోల్డ్లో కూడా మీకు 4 మంత్స్ బ్యాక్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది, ఆల్మోస్ట్ 20% రేటు తేడా వచ్చింది.
అదే అంట. సో మీరు అదే డబ్బులు మీరు ఇంట్రెస్ట్లో పెడితే బ్యాంక్లో మీకు ఎంత వస్తుంది, మీరు అట్లా క్యాలిక్యులేట్ చేయాలి.
ఓకే ఓకే.
అదే డబ్బులు నేను రియల్ ఎస్టేట్లో పెడితే నాకు ఎంత వస్తుంది, అదే డబ్బులు నేను స్టాక్ మార్కెట్లో వస్తే నాకు ఎంత వస్తుంది. అక్కడ చూస్తే మీ 20% కన్నా ఎక్కువ 30%, 40% దాంట్లో వచ్చి ఉంటుంది మీకు. అప్పుడు ఏం తీసుకుంటారు మీరు?
ఇప్పుడు ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ వేసిన తర్వాత ఇప్పుడు మన ఆర్నమెంట్స్ని అక్కడ తీసుకెళ్ళి ఇంపోర్ట్ డ్యూటీ పెంచారు.
ఆర్నమెంట్స్ కాదు మన అమ్మేది, precious stones and gems and jewellery. Precious stones మన గుజరాత్లో అంతా పాలిష్ చేస్తాం కదా అది.
Jones అవును, ఓకే.
సో దానికి రేట్ ఎక్కువ చేశారు, ప్రాబ్లం లేదు, అది కొనేటోడు కొంటాడు. హార్లీ డేవిడ్సన్ ఎగ్జాంపుల్.
ఆర్నమెంట్స్ కూడా పెంచినట్టున్నారు కదా ఇంపోర్ట్ చేసిన ఎక్కువ
ఆర్నమెంట్స్ మన దగ్గర ఎలా ఇండియన్ ఆర్నమెంట్స్ అక్కడ ఎవరు కొనరు, ఇండియన్స్ కొంటారు మ్యాక్స్. అది కూడా ఇండియాలో వచ్చి కొంటారు. పెళ్ళి ఉంటే వాళ్ళు ఇక్కడికి వస్తారు, వాళ్ళు యూఎస్ నుంచి కూడా.
దానివల్ల ఏమైనా తగ్గుతుంది ఇక్కడ ఏమన్నా?
జెమ్స్ అండ్ జ్యువెలరీ ఏం తగ్గదండి, మన దగ్గర డిమాండ్ ఉంటుంది, ఎక్కడ పోదు అది. అక్కడ కూడా సేమ్, మీరు రెసిప్రోకల్, మీరు america నుంచి ఎంత చేసుకుంటారు, మన అమెరికన్ డైమండ్స్ ఎంత కొనుక్కుంటాం మనం, అదే రేటు వాళ్ళు ఇస్తారు.
ఓకే ఓకే
మనం జీరో చేస్తే వాళ్ళు కూడా జీరో చేస్తారు.
ఓకే
అది అమెరికన్ గవర్నమెంట్ కొనట్లేదు, కన్స్యూమర్ కొంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి.
అవును. ఓకే.
సో కన్స్యూమర్ ఏం చూస్తాడు, నాకు అన్నిటిగా తక్కువ ఎక్కడ వస్తుంది, ఇదే క్వాలిటీ ఎక్కడ వస్తుంది. మీరు అదేగా చేసేది. మనం అందరం కూరగాయలు కొంటారంటే అదే చేస్తాం మనం.
అవును.
టమాటా చూసి ఇంకో ధర వెళ్ళి టమాటా 5 రూపాయలు తక్కువ ఇస్తారా అంటే అడుగుతాను మీరు, అదేనా?
అవును.
సేమ్ కాన్సెప్ట్ అంతే.
సో డాలర్ ఇంత ఫ్లక్చుయేషన్లో కూడా డాలర్ పెద్దగా, డాలర్ రూపాయి కంపేర్ చేస్తే రూపీ పెద్దగా ఏమీ నష్టం లాస్ లేదు.
లేదు, మేజర్ కరెన్సీస్ అగేన్స్ట్ రూపీ చాలా చాలా బాగా పర్ఫామ్ చేస్తుందండి, చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. మీరు జాపనీస్ యెన్ తీసుకోండి, చైనీస్ తీసుకోండి, మిగతా అందరి కరెన్సీలు తీసుకోండి, యూరోపియన్ కరెన్సీస్ తీసుకోండి, Indian rupee has perform very well, no problem. మనం ఒక డిసిప్లిన్ పెట్టుకున్నామండి. ఎస్పెషల్లీ లాస్ట్ 10 సంవత్సరాలు మన ఫిస్కల్ డెఫిసిట్ కంట్రోల్ చేయడము, మన రెవెన్యూ డెఫిసిట్ కంట్రోల్ చేయడము, ఖర్చు పెట్టడం దానికి మోదీ గారు అదొక మంచి పని చేస్తారు. చాలా నిర్మలా సీతారామన్ ముందు అరుణ్ జైట్లీ గారు కానీ తర్వాత నిర్మలా సీతారామన్ గారు ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేశారు. అది మనం ఇక్కడ చూడట్లేదు తెలంగాణలో. జీతం ఇవ్వడానికి డబ్బులు లేని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు.
అవును. లేదు, ఏపీలో కూడా అదే పరిస్థితులు అండి.
ఆలోచించండి, 4,000 కోట్లు తీసుకొని నెల నెలకు అప్పు తీసుకుంటున్నారంట, హ్యాండ్ లోన్ అంటున్నారు అది కూడా.
ఏపీలో కూడా అదే పరిస్థితి. అవును అవును.
So it's very bad situation. So overall మనం చూస్తే Trump is taking care of his nation. ఆయన యుఎస్ఏని చూసుకుంటున్నారు. మన దేశంలో మన ప్రధానమంత్రి మన భారతదేశం ఎట్లా చూసుకుంటున్నారు, అదే పాలసీ అతను అక్కడ ఫాలో అవుతున్నాడు. నథింగ్ రాంగ్ విత్ it.
సో అతను ఏం చేసుకున్నా మనకే ఇబ్బంది లేదు.
మనకి ఏ ఇబ్బంది లేదు. ఇలాంటి మనం ఈ ఊహాగానాలు అది ఇది అని చెప్పి మనం పడక్కర్లేదు దాంట్లో. కానీ ఎంప్లాయ్మెంట్ ఇంకో మాట మీరు అడిగిన ప్రశ్నకి, అండ్ గోయింగ్ there అక్కడ వెళ్ళి చదువుకోవడం ఇంకోటి, టారిఫ్స్ ఇంకోటి, మూడోది మ్యానుఫ్యాక్చరింగ్ america లో, that's a different subject. మూడు మూడు సపరేట్ సబ్జెక్ట్స్ దీంట్లో.
ఓకే.